ఇటీవల అమలాపురం రూరల్ కొంకాపల్లికి చెందిన కంచిపల్లి శ్రీను దారుణ హత్యకు గురైన నేపథ్యంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మరియు అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ మృతుడి స్వగృహానికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ వైసీపీ నాయకులపై, వారి అనుచరులపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ కోనసీమలో వైసీపీ గూండాలు 2 సంవత్సరాలకు ఒక మర్డర్ చేసి ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. అల్లర్లకు, నేరాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలుంటాయని మంత్రి హెచ్చరించారు. నేరం చేసి బయటకు వచ్చిన తర్వాత కూడా వారు లేదా వారి అనుచరులు ఎవరైనా రుబాబులకు పాల్పడినా, ఫ్లెక్సీలు కట్టినా వారిపై తక్షణమే రౌడీషీట్ ఓపెన్ చేయిస్తామని ఆయన స్పష్టం చేశారు. హత్యకు గురైన కంచిపల్లి శ్రీను కుటుంబాన్ని ప్రభుత్వం తరపున పూర్తి స్థాయిలో ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఈ హత్య కేసు దర్యాప్తును వేగవంతం చేసి నిందితులకు కఠిన శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.
తెలిపింది కానండి, బ్యాగులు మా వదిన పేరు, ఒక చేతిలో ఒక చేతి మీద ఈడి పేరు, ఒక చేతి మీద ఏమో ఈడి పేరు, ఇద్దరు పేరు. అవి ఉండటం వల్ల మనం కన్ఫర్మ్. ఫస్ట్ సీఐ గారు ఫోటో పెట్టారండి. అది మా అన్నయ్య కాదండి గుండె అని చెప్పి, మా అన్నయ్య అయితే కాదండి అసలు ఇది.
అంటే జుట్టే ఉంటదండి ఎక్కువ ఫేస్ కన్నా గడ్డం అది ఏమీ లేవండి అసలు. రబ్బర్ బొమ్మ ఏమో అనుకున్నామండి, మాది కానీ గుర్తు పట్టడానికి కూడా లేదండి.
పోతే కూడా ఎక్కడో అనాథరైజ్డ్గా ఉండిపోయి ఎవరో మేము చేయాల్సినవి కూడా బయట ఎవరో చేస్తూ మాకు ఆ పుణ్యం ఏదో చిన్న పుణ్యం కాపాడి అక్కడ కాసిన మాల ఇలాగైనా ఇప్పుడైనా అదైనా ఒక్క నిమిషం కూడానండి అంబులెన్స్ తీసుకొచ్చి డోర్ తీసి తీసుకెళ్ళిపోయారండి. కింద పెట్టుకుని చూసుకునే అంత గుర్తు పట్టలేక అది చూడడానికి కూడా భయపడిపోయామండి మేము, అంత దారుణంగా చేసేసారు.
లేదండి, ఇంకా ఓపెన్ చేయొద్దన్నారు. ఇంకా ఓపెన్ చేయడానికి కూడా అవకాశం లేదు. కట్టేశారండి ఇంకా హాస్పిటల్ కాడ. ఇక్కడ ఓపెన్ చేసి మామూలు ఫేస్ చూపిద్దామన్నా ఇంకా ఫేస్ ఏం లేదండి. ఇంకా ఇక్కడ డిఎస్పీ గారు అన్నారు మొత్తం చెప్తాను.
ఫేస్ బాబాయ్ మొత్తం కళ్ళు పీకేశారు, నాలుక కట్ చేశారు, ఈ పళ్ళు బయటికి లాగేశారు, మొత్తం ముఖం ఆనమాలు కట్టలేదు.
ఇది అసలు
ఈ టాటూ లేకపోతే వీడు కూడా ఆనమాలు కట్టలేదు ఆ రోజు.
చెప్పానండి సిఐ గారికి ముందు, మా అన్నయ్య అయితే కాదని చెప్తాను.
ఫస్ట్ వీడు వెళ్ళి చూసి వచ్చి కాదన్నాడు, తర్వాత మళ్ళీ టాటూ మీద పడ్డ తర్వాత అప్పుడు చూశాడు.
ఇది ఇలా తిరగేసి, అంటే ఇలా తిరగేసి పడుకుని ఉందండి ఇది. తర్వాత వాళ్ళు మనం ఇది కాదు కదా, 10 రోజుల క్రితం బాడీలా ఉంది ఇది అని చెప్పి తీసుకుని మొత్తం మీద కొత్తపేట ఎక్కడికో పంపించుంటే
చేసేసామండి. స్మెల్ అది వస్తుంది. 4 రోజులు అయిపోయింది కదా, డీకంపోజ్ అయిపోయింది కదా.
డీకంపోజ్ అయిపోయిందండి. కంపోజ్ అయిపోతే మీకు సరళంగా లెక్క వచ్చేస్తుంది
ఇంకా అది అదే
ఆడికి ఇంకా బాడీ కూడా చూడటానికి లేదు, వీళ్ళకి అసలు చూసుకోవడానికి లేదు.
స్మెల్. మళ్ళీ స్ప్రే తెప్పించి కొట్టించి అన్నీ చేసి కొట్టించి అప్పుడు బాడీ ప్యాక్ చేయించాం.
స్ప్రేలు అక్కడ స్ప్రేలు తెప్పించి కొట్టించేవాడు, లేకపోతే అసలు ఉండలేమండి.
5 రోజులు అయింది అప్పటికి ఉండిపోద్ది.
కొట్టుకుంటే బాబాయ్ ఊడిపోతుంది బాడీ సీరియగా, అసలు వాళ్ళు చేయటానికి కూడా ఏం లేదు అసలు.
శనివారం చేశారు, శనివారం, ఆదివారం, సోమవారం మనం.
పిల్లలకి నాకు రోడ్డు మీద పడేసారండి, ఇంకో దిక్కు లేదండి. ఆ షూటింగులు అవి చేసుకుని ఏదో బతుకుతున్నామండి, వంట బియ్యం తెచ్చుకుని బతుకుతున్నామండి మేము నిజంగా. అది కూడా లేకుండా చేసేసారండి.
ప్రసాద్ గారు అన్న ఆయనే చూసుకునేవాడండి. ఇటు మెయింటెనెన్స్ అంతా. ఒక చేతి మీద ఉంటుంది మార్చెట్టి ప్రసాద్ అని సుకుమార్ గారు అదే అసిస్టెంట్
ఏమో వ్యవసాయం చేసుకుంటారండి, ఈయనేమో డ్రైవింగ్ చేసుకుంటారండి. దిక్కేంటండి మాకు.
వాళ్ళని ఎలాగన్నా వదలకూడదండి బాబు. అంత అలా చేసేవాడు ఎంత దారుణం అండి. హాస్పిటల్కి
అమలాపురం దాటించేశారండి వాళ్ళు.
ఇక్కడి నుంచి బండి మీద వెళ్ళిపోయాడండి. మరి బండ్లు గట్రా ఎక్కడ ఆడేసాడు.
ఇంత దుర్మార్గం చేసిన వాళ్ళు ఎవడో వదలకూడదు.
ఆడు తీసుకెళ్ళిపోయినాడు. మేము కంప్లైంట్ పెడితే మా కూడా వచ్చి సీఐ గారు 4 గంటల వరకు నాతో ఉన్నాడండి, మాకేం అర్థం అవ్వట్లేదండి అని ఇవన్నీ చేసేసాడు.
కట్టించేయండి.
అన్నీ అయిపోయినాయి. సీఐ గారు ఏమనుకున్నారు, మా కూడా కానీ వచ్చాడేమో అనుకున్నారు. మా కూడా రాలేదండి, మేము స్టేషన్కి వచ్చినప్పుడు ఆడు ఇక్కడ మమ్మల్ని చూసి వచ్చేయండి లోపలికి అని చెప్పాడు. ఎప్పుడైతే ఇంటికి దుర్గారు వచ్చారు, ఒకసారి ఎక్కడ అర్జెంటుగా రారా సీన్ గడి ఇంటికంటే, ఈ లోపల ఆడికి మొత్తం మీద తెలుసుకున్నట్టు తేడా ఉందని స్టేషన్లో జంప్ అయిపోయాడు. ఆ జాగ్రత్తగా ఇక్కడికి వచ్చి సోయం చేద్దాం కుర్చీలో కూర్చుని, అదే ఇంక కూడా కూర్చుని ఇంకా ఎలాగా వాళ్ళకి.
ఆడు కేసు పెట్టడానికి వెళ్ళాడు కూడానే, వీళ్ళు కూడా ఆడు కనిపించట్లేదని వెళ్ళాడు.
మీరందరికీ కూడా తెలుసు ఏ విధంగా ఎంత కిరాతకంగా ఒక మనిషిని చంపడం జరిగిందో. ఆయన చేసిన తప్పేంటి మీరందరూ చూస్తే వారం రోజుల ముందుగా వీరిద్దరూ ఒక ఇద్దరు మధ్యన సంభాషణ జరిగింది. అది కూడా సంభాషణని ఒకటి తీసుకుని ఇతన్ని రాత్రి రాత్రి అనగా తీసుకెళ్ళిపోయి ఎంత కిరాతగా చంపారు అనేది విషయం మీ అందరికీ కూడా దృష్టిలో ఉంది. వాళ్ళ ఇంట్లోని వాళ్ళ భార్య అయినా వాళ్ళ పిల్లలైనా ఇంకా వాళ్ళు ఏం తప్పు చేశారని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఈరోజు నాకు ఒక్కటి అర్థమైంది, వీళ్ళు ఏదన్నా మేము చేయగలుగుతాం, మేము ఏదన్నా మేము చేయగలుగుతాం, మమ్మల్ని కాపాడే వాళ్ళు పెద్దలు కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని కాపాడతారు, మేము చంపడానికన్నా సిద్ధంగా ఉన్నాం, ఇవన్నీ అపోహలో ఉన్నారు. మేము ప్రతిరోజు నుంచి కూడా డిఎస్పీ గారితో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఏ విధంగా వీరు కాశీలో ఉన్నారో, వీళ్ళు చంపేసిన తర్వాత గత 3 రోజుల నుంచి కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కాశీలోని బెంగళూరు కర్ణాటకలో ఉండే పరిస్థితి వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళని ఇంటర్గేషన్ కూడా జరుగుతుంది. వీళ్ళందరూ వెనకాల ఇంకెవ్వరున్నా సరే అందరినీ కూడా ఈరోజు పోలీసులు అంటే వీరికి భయం లేని పరిస్థితి, కూటమి ప్రభుత్వం అంటే కూడా భయం లేని పరిస్థితి. ఖచ్చితంగా మేము ఒక్కటే తెలియపరచాం, ఎంతవరకు అయినా సరే వెనకాల ఎవరున్నా సరే అందరినీ కూడా తీసుకోమని కూడా ఎస్పీ గారికి మినిస్టర్ గారైనా మేమైనా ఆదేశాలు మేము కూడా వాళ్ళు తెలియపరచడం జరిగింది. ఈరోజు ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచడానికి వీలు లేదు. ఇలాంటి వాళ్ళు ఎప్పుడు చూసినా సరే ఒక చిన్న ఫోన్ ద్వారా సంభాషణని పట్టుకొని ఈ స్థాయికి దిగజారిపోయారంటే మన పైన వాళ్ళకి ఎంత నిర్లక్ష్యం అనేది ఒకటి గమనించాలి. ఖచ్చితంగా వీళ్ళందరూ పట్టుకున్న వాళ్ళందరినీ పూర్తి ఇన్వెస్టిగేషన్ చేస్తూ వీళ్ళు వెనకాల ఇంకెవ్వరు ఉన్నారో అందరినీ కూడా వాళ్ళని కూడా అదుపులో తీసుకుంటూ ఖచ్చితంగా వీళ్ళందరిపైన కఠిన యాక్షన్ తీసుకోవాలని కూడా మేము తెలియపరిచాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లోని వీళ్ళందరూ కూడా ఏ విధంగా మా మీద ఈ రోజున వీళ్ళు ఎంత ఉల్చనగా ఉన్నారో ఖచ్చితంగా వీళ్ళకి సరైన జవాబు అందుతుందని కూడా పూర్తి నమ్మకంతో తెలియపరుస్తున్నాం.
అలాగే ఎట్టి పరిస్థితుల్లో ఈ అత్యంత ఘోరం, కిరాతకం, మనిషి బ్రతికుండగానే ఫోన్ సంభాషణలో తిట్టాడు అని చెప్పి మనిషి బతికుండగానే నాలిక కొయ్యటం, కళ్ళు తీయటం, కనుబొమ్మలు తీయటం, జుట్టు అంతా తీయటం, పీకును కొయ్యటం, వీళ్ళు మనుషులా రాక్షసులా అని అనిపించే టైపులో ఈ మర్డర్ చేయటం. కేవలం ఎందుకు చేశారయ్యా అంటే ఈ మర్డరు వాళ్ళ ఉనికి కోసం. మేము రౌడీలు, మాకు భయపడాలి మీరందరూ అని 2 సంవత్సరాలకు ఒకసారి చేసే ఈ మర్డర్లో వైసీపీలో చెల్లుతుంది. కానీ ఈ ఎన్డీఏ కూటమి నారా Chandrababu నాయుడు గారు కానీ, PAVANKALYAN గారు కానీ, లోకేష్ గారు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరు. ముఖ్యంగా వాళ్ళు కేవలం మాకు భయపట్టలేదనే నెపంతో ఒక మర్డర్ చేశారు. చేస్తే వాళ్ళు ఉనికి చూపించడం కోసం. అలాగే పోలీసులు కూడా వాళ్ళు ఉనికి చాటుతారు. 3 రోజుల్లో ఎక్కడున్నా సరే, కేరళలో ఉన్న అడవుల్లో ఉన్నా సరే లాక్కొచ్చారు. అలాగే మళ్ళీ చెప్తా ఉన్నాను, వాళ్ళు మళ్ళీ బయటికి అంటే వాళ్ళకి గతం నుంచి మర్డర్లు అలవాటు వీళ్ళకి, వీళ్ళ చరిత్ర తీసుకుంటే అలవాటు వీళ్ళకి. కేవలం దాచుకోవటం కోసం, దోచుకోవటం కోసం వీళ్ళు మర్డర్లు చేస్తూ ఉంటారు. వీళ్ళు కాంట్రాక్ట్ మర్డరర్స్గా కూడా పేరుగాంచారు. ఈ ఆకు రౌడీలు ఒక అమాయకుణ్ణి సభ్య సమాజం అంతా కూడా బాధపడేలాగా బతికుండగా కళ్ళు తీయటం, బతికుండగా నాలుగు కోయటం, వీళ్ళు ఒక ఎగ్జాంపుల్ చూపించారు, మేము ఇంత కిరాతకంగా ఉంటామని. మరి పోలీసులు కూడా అంతే కిరాతకంగా ఉంటారు, ఇందులో ఉపేక్షించేది ఏమి ఉండదు. వాళ్ళని కేవలం 60 రోజుల్లో బెయిల్ తెచ్చుకుని వచ్చేద్దామని పిచ్చి అపోహతో మాత్రం ఉండొద్దని మాత్రం నేను చెప్తా ఉన్నాను. అలాగే కొంతమంది ఇంకా మర్డర్ వాళ్ళకి ఒక సభ్య సమాజానికి ఒక ఎగ్జాంపుల్ సెట్ చేస్తాం. ఇలా చేస్తే సంవత్సరం లోపల ఉంటారు, సంవత్సరంన్నర లోపల ఉంటారు. మళ్ళీ కోడి కత్తి కాదు కదా, కత్తి పట్టుకుని కోడి మెడ కాదు కదా, కూరగాయలు కూడా కట్ చేయడానికి భయపడే స్థాయిలో వాళ్ళని పోలీసులు భయపెట్టడం, వాళ్ళ ఉనికి చాటుకోవడం కూడా సిద్ధంగా ఉన్నాం. ప్రాణాలంటే విలువ లేకుండా మేమేం చేసినా చెల్లుతుంది, మా వెనకాల ఎవరో ఉన్నారో లేకపోతే ఏదో చేస్తారనుకుంటాం. వాళ్ళ పిచ్చి అపోహ. వాళ్ళు చిన్నపిల్లల్ని అడుగుతుంటే మా నాన్న హైదరాబాద్ వెళ్ళాడు అని చెప్తా ఉన్నారు. అసలు వాళ్ళ మాటలు వింటుంటే అసలు ఎలాంటి మనిషికైనా సరే కంటి తడి పెట్టవలసిన పరిస్థితి. అయితే వాళ్ళు చేసేది వాళ్ళు ఉనికి కోసం చేశారు. మళ్ళీ చెప్తా ఉన్నాం, పోలీసుల ఉనికి తారస్థాయిలో ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇలాంటి వాళ్ళకి సహకరించిన వాళ్ళకి, వాళ్ళు అనుచరు వర్గానికి కూడా ఇదే చెప్తా ఉన్నాను, మీరు వెంటనే వెను వెంటనే మారి మీ బతుకులు మీరు బతకండి. ఇలాంటి వెకిలి చేష్టలు చేసి మర్డర్లు చేస్తామంటే ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా ఇది ఎగ్జాంపుల్గా మారబోతా ఉంది. ఇలాంటి దుర్మార్గులు, దుష్టులు, రాక్షసుల్ని ఈ సభ్య సమాజంలో తిరిగే హక్కు ఇవ్వకూడదు మన ఎవరం కూడా, అతను ఎవడైనా కానివ్వండి. ఇలాంటి ఆకురౌడీలు పెరుగుతూ ఉన్నారు. మళ్ళీ కోనసీమలో ఇలాంటి చర్య చెయ్యాలంటే వెన్నులో వణుకు పుట్టించేలా మాత్రం మేము చేస్తామని పోలీసు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో 1% కూడా డీవియేషన్ ఉండదు. ఇందులో ఎవరి ప్రమేయం ఉండదు. ఎంత పెద్దవాళ్ళు ఎంటర్ అయినా సరే ఆ పెద్దవాళ్ళని సైతం కూడా లోపడేయడానికి వెనకాడమని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.